శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న కుబేర సినిమాలో ధనుష్, Nagarjuna, Rashmika ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా కోసం వీరికి ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారో తెలుసుకుందాం. క్లాసిక్ సినిమాల దర్శకుడు శేఖర్ కమ్ముల ఫస్ట్ టైం తెరకెక్కించిన పక్కా commercial multi starrer movie Kubera. Dhanush, Nagarjuna, Rashmika ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా జూన్ 20 ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ అవ్వబోతోంది. ఇక ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా కలెక్షన్లు కూడా అంతే రాబడుతుందని నమ్మకంతో ఉన్నారు టీమ్. ఇక ఈ సినిమాలు నటించినందుకుగాను ధనుష్, Nagarjuna, Rashmika ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో తెలుసా? ధనుష్ తాజా సినిమా కుబేర. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ధనుష్ బిచ్చగాడిగా, డబ్బుతో ముడిపడి ఉన్న డిఫరెంట్ రోల్లో కనిపించబోతున్నాడు. ఇక national crush Rashmika Mandanna first time Dhanush జోడీగా నటించారు. అంతేకాదు టాలీవుడ్ కింగ్ Nagarjuna ఈ చిత్రంలో విలన్ పాత్రలో నటించారు. ఈ చిత్రాన్ని శేఖర్ కమ్ములతో కలిసి అమిగోస్ క్రియేషన్స్ పతాకంపై సునీల్ నారంగ్, పుష్కూర్ రామ్మోహన్ రావు నిర్మించారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. కుబేర చిత్రాన్ని 90 కోట్ల బడ్జెట్తో నిర్మించాలని అనుకున్నారు. కానీ షూటింగ్ అనుకున్నదానికంటే కాస్త లేట్ అవ్వడంతో సినిమా బడ్జెట్ కూడా పెరిగింది. దీని ప్రకారం ఈ సినిమాకి అదనంగా 30 కోట్లు ఖర్చు చేశారని తెలుస్తోంది. నివేదికల ప్రకారం కుబేర చిత్రాన్ని మొత్తం 120 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. నటుడు ధనుష్ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో నిర్మించిన చిత్రం కుబేర. ఈ సినిమాలో నటించినందుకు నటుడు ధనుష్కు అధిక పారితోషికం ఇచ్చారు. అదేవిధంగా Rashmika, Nagarjuna ఎంత అందుకున్నారనే వివరాలు కూడా బయటకు వచ్చాయి. కుబేర సినిమాలో దేవ పాత్రలో ధనుష్ నటిస్తున్నాడు. ఈ సినిమాలో ఆయన బిచ్చగాడి పాత్రలో కనిపించబోతున్నారు. తిరుపతిలో దర్శకుడు శేఖర్ కమ్ముల తనను రోడ్డు మధ్యలో అడుక్కునేలా చేశాడని కుబేర ఆడియో లాంచ్ సందర్భంగా ధనుష్ సరదాగా అన్నారు. అంతేకాకుండా ఈ సినిమా కోసం ధనుష్ చాలా బరువు తగ్గాడు. తన కెరీర్లో బరువు తగ్గమని చెప్పిన ఏకైక దర్శకుడు శేఖర్ కమ్ముల అని ధనుష్ అన్నారు. కుబేర సినిమాకు ధనుష్కు 30 కోట్ల రూపాయలు చెల్లించినట్టు తెలుస్తోంది. ఈ సినిమాలో నటించిన నటులలో అత్యధిక పారితోషికం పొందిన నటుడు ధనుష్ మాత్రమే. కుబేర సినిమాలో ధనుష్ తర్వాత అతి ముఖ్యమైన పాత్రలో నటించారు టాలీవుడ్ కింగ్ Nagarjuna. ఈ సినిమాలో ఆయన కార్పొరేట్ బాస్ పాత్ర పోషించారు. గతంలో కూడా Nagarjuna కొన్ని తమిళ సినిమాలు చేశారు. ఇక కుబేర సినిమాలో Nagarjuna విలన్గా నటిస్తున్నారు. కుబేర సినిమా ఆడియో లాంచ్లో మాట్లాడుతూ, తాను చెన్నైలో పుట్టి పెరిగానని, చెన్నైలోని అన్నా యూనివర్సిటీ నుండి కాలేజీ చదువు పూర్తి చేశానని Nagarjuna అన్నారు.
కుబేర సినిమాలో విలన్గా నటించడానికి Nagarjuna 20 కోట్ల వరకు పారితోషికం ఇచ్చారని సమాచారం. కుబేర సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న Rashmika మందన్న ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో బిజీ హీరోయిన్. ఆమె చివరిసారిగా బాలీవుడ్లో సల్మాన్ ఖాన్ సరసన సికందర్ సినిమాలో నటించింది. అక్కడ ఆ సినిమాకు ఆమె 15 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నట్టు తెలుస్తోంది. కానీ దానితో పోలిస్తే, కుబేర సినిమాలో నటించడానికి ఆమెకు చాలా తక్కువ రెమ్యునరేషన్ తీసుకుంది. ఈ సినిమాలో ధనుష్ సరసన నటించడానికి Rashmika కు 5 కోట్లు మాత్రమే పారితోషికం ఇచ్చారు. సికందర్ కంటే ముందే Rashmika కుబేర సినిమాలో నటించడానికి కమిట్ అయింది. కుబేర ఆడియో లాంచ్లో మాట్లాడుతూ, ధనుష్తో పూర్తి నిడివి గల రొమాంటిక్ సినిమాలో నటించాలనుకుంటున్నానని Rashmika మందన్న చెప్పింది. శేఖర్ కమ్ముల తెలుగు చిత్ర పరిశ్రమలో బ్లాక్బస్టర్ హిట్స్ అందించిన దర్శకుడు. ఆయన ఉత్తమ దర్శకుడిగా జాతీయ అవార్డును కూడా గెలుచుకున్నారు. క్లాసిక్ హిట్స్ అందించిన శేఖర్ కమ్ముల కెరీర్లో చేస్తున్న డిఫరెంట్ జానర్ మూవీ కుబేరా. ఈ సినిమాతో శేఖర్ కమ్ముల తమిళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆయన ఒక్కో చిత్రానికి 10 కోట్ల వరకు తీసుకుంటారని సమాచారం. కాని కుబేర చిత్రానికి శేఖర్ రెమ్యునరేషన్ తీసుకోలేదు. కుబేర నిర్మాతలలో ఆయన కూడా ఒకరు కాబట్టి, ఆయన ఈ సినిమా లాభాల నుండి వాటా తీసుకుంటారు. కోలీవుడ్ కుబేర సినిమా కోసం ఎదురుచూస్తోంది. కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్ సినిమా జూన్లో రిలీజ్ అయి భారీ పరాజయాన్ని చవిచూసింది. దాంతో థియేటర్లు ఖాళీగా దర్శనం ఇస్తున్నాయి. పెద్ద సినిమా కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో కుబేర సినిమా రిలీజ్ అయి సూపర్ హిట్ అయితే థియేటర్లు కళకళలాడటంతో పాటు, వారు ఆర్థికంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇక కుబేర సినిమా వేరే స్థాయిలో ఉంటుందని నమ్మకంగా చెబుతున్నారు ఫ్యాన్స్. ఈ సినిమా ఖచ్చితంగా బాక్సాఫీస్ వద్ద 200 కోట్లకు పైగా వసూలు చేస్తుందని నమ్మకంతో చెబుతున్నారు. ఒక్క తమిళంనే అంత వసూలు చేస్తుందన్న నమ్మంతో వారు ఉంటే ఓవర్ ఆల్గా ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అంతేకాదు ధనుష్ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమా కుబేర అవుతుందని అంటున్నారు. ధనుష్ చివరి చిత్రం రాయన్ అత్యధిక వసూళ్లు చేసిన సినిమాగా ఉంది. ఆ సినిమా 150 కోట్ల రూపాయలు వసూలు చేయగా, కుబేర అంతకు మించి సాధిస్తుందని నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. కుబేర సినిమా నటీనటుల రెమ్యునరేషన్ వివరాలు బయటకు వచ్చాయి. ధనుష్ అత్యధికంగా పారితోషికం పొందగా, మిగిలిన నటీనటుల వేతనాలు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి.